చాలామంది నేను ఆ ఊరు బిడ్డను ఈ ఊరు బిడ్డను అంటాడు, కానీ ఏ ఊరు బిడ్డనో చివరికి పదవి వచ్చితే మర్చిపోతున్నాను, ఎక్కడికి వెళ్ళి వచ్చినాను మర్చిపోతున్నాను. మా దౌర్భాగ్యం ఏమంటే ముఖ్యమంత్రి గారు మా జిల్లా వాస్తవ్యుడు, నల్లమల్ల పులిబిడ్డ అంటాడు. నల్లమల్ల ఏ బేసన్లోనో తెలియని ముఖ్యమంత్రిని గురించి మాట్లాడాల్సిన టైం వస్తుందో మేము అనుకోలేదు. తెలంగాణ ప్రజలకు ఇట్లాంటి రోజులు వస్తే కూడా అనుకోలేదు మేము. మీరు చెప్పిన వాగ్దానాల మీద, మీరు చేయలేనటువంటి పనుల మీద మా పార్టీలో ఉన్నటువంటి ముఖ్య నాయకులను ప్రశ్నిస్తే మీరు చేసిన తప్పులను సరిదిద్దుకోవాల్సింది పోయి వ్యక్తిగతమైనటువంటి దూషణలకు పోతున్నారు. ఇది ప్రజలు గమనిస్తున్నారు. ప్రజలు, ప్రభుత్వాలు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి, పార్టీలు గెలుస్తుంటాయి, ఓడిపోతుంటాయి. కానీ ప్రతిపక్ష పాత్రలో ఉన్నటువంటి ప్రతిపక్ష పార్టీ పాత్ర పోషించినప్పుడు వాళ్ళు ఇచ్చినటువంటి సూచనలు మీరు పాటించి మీరు సరిదిద్దుకోండి. ఇంకా మీరు 10 ఏళ్ళు అధికారం ఉండడానికి మీకు అవకాశం ఉంటుంది. పోయి మీరు ఎంతసేపటికి రామనామ జపం చేసినట్టు కేసీఆర్ జపం చేయకుండా 60 ఏళ్ళు దాటినారు రామ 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 అనుకుంటూ కూర్చుంటారు. మరి రేవంత్ రెడ్డి గారు వాళ్ళ మంత్రులందరూ కేసీఆర్ జపం లేకుండా, కేటీఆర్ జపం లేకుండా, హరీష్ రావు జపం లేకుండా వాళ్ళ కాలయాపన జరుగుతలేదు. పొద్దున లేచినప్పటి నుంచి ముగ్గురు గురించే మాట్లాడుకుంటారు. మీరు ఇలా అలాంటి నాయకులు ఇలా ప్రజలు మీరు ఎందుకు గుర్తుపెట్టుకున్నారు వాళ్ళను? చాలామంది ముఖ్యమంత్రులను చూసినాం, రాజశేఖర రెడ్డి గారిని చూసినాం, రోశయ్య గారిని చూసినాం, ఎన్టీ రామారావు గారిని చూసినాం, చంద్రబాబు నాయుడు గారిని చూసినాం, కేసీఆర్ని చూసినాం, ఇప్పుడు చూస్తున్నాం, ఇప్పుడు మా ముఖ్యమంత్రి చూస్తున్నాం. ఏ ముఖ్యమంత్రి గురించి మైక్ ముందర పెడితే చీచీ చేపా నాకు ఆయన గురించి చెప్పమా కానీ మైకులో గుట్ట ముందర పెడితే ప్రజలు అసహించుకునే వరకు వచ్చారు. మేమేమనుకున్నాం, మా ప్రాంతర బిడ్డ ముఖ్యమంత్రి అయింది కదా, పాలమూరు రంగారెడ్డి 85% మేము పూర్తి చేసినాం, 15% పూర్తి చేయకపోవడం అనుకున్నాం. 15% కాదు కదా, 1% ముక్క పూర్తి చేయలేకపోయినావు. దాని మీద దృష్టి పెట్టు. పదవులు వస్తూ ఉంటాయి, పోతుంటాయి. చిరస్థాయిగా ప్రజల హృదయాల్లో నిలవడానికి మీరు ప్రయత్నం చేయాలి. ఒకడు కాళ్ళు ఎరగొడతా అంటాడు, ఒకడు చేతులు ఎరగొడతా అంటాడు, ఒకడు చెడ్డీలు ఒప్పుతా అంటాడు, ఒకడు మెడలేసుకొని పేగులేసుకొని తిరుగుతా అంటాడు. గీదా మీ లాంగ్వేజ్, ఇదా సంస్కారం, తెలంగాణ ప్రజల సంస్కారం మీకు ఇచ్చి ఉద్యమాల నుంచి వచ్చినటువంటి గడ్డ ఇది. మేము ఎవరు విరగొట్టాల్సిన అవసరం లేదు. మీ చేతులు, మీ కాళ్ళు, మీ అస్థికలు తప్పకుండా మీ పాటలు రాబోయే రోజుల్లో తుంగభద్ర, గోదావరి, కృష్ణా జలాలు ఉన్నటువంటి అన్ని ఇట్లా మీ పాటలు కట్ చేస్తారు. మేము కట్ చేయాల్సిన అవసరం లేదు, ఆల్రెడీ కట్ అయినవి. మీరు రియల్గా ఇవాళ తెలంగాణలో ఉన్నటువంటి మా పాలమూరు జిల్లాలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు ఒక్కరైనా పాలమూరు రంగారెడ్డి మీద రివ్యూ పెట్టిండా? అసలు ఏం పంటలు వేయాలి, ఇక్కడ ఎంత యూరియా కావాలని రివ్యూ పెట్టిండా? పొద్దున్న లేస్తే ఫైల్ పట్టుకొని ముఖ్యమంత్రి దగ్గర పోతే కేటీఆర్ తిట్టుగా కేసీఆర్ తిట్టని పని చేసి పెడతా వాళ్ళు వచ్చి తిప్పుతున్నారు. అది వాళ్ళ కేసీఆర్ తిట్టడం వాళ్ళకు ఇష్టం లేదు.
కేటీఆర్ తిట్టడం వాళ్ళకి ఇష్టం లేదు. వాళ్ళ సొంత పనుల కొరకు ఇవాళ మా నాయకులను తిడుతున్నారు. తిట్టడం ప్రజలు అసహించుకుంటారు. ఏంది ఇది, ఇట్లాంటి వాళ్ళకి మేము ఓట్లేసినామా? నేను 30 సంవత్సరాల నుంచి రాజకీయాలు తెలుసు నాకు, కానీ ఏ చరిత్రలో ఈ 18 నెలల్లో ఇంత వ్యతిరేకత వచ్చినట్టు ప్రభుత్వాన్ని ఏ రాష్ట్రంలో చూడలే. ఇప్పటికైనా సరిదిద్దుకోండి మీరు. మా పాటలు కట్ చేస్తారా, మీ పాటలు కట్ చేస్తారా, ఎవరి పాటలు ఎప్పుడు కట్ అవుతావో ప్రజలు సన్నద్ధంగా ఉన్నారు.